పరీక్ష ఏం జరిగింది కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసే ఉన్నారు కానీ ఈ రోజు జరిగిన సీన్ చూసిన తర్వాత వాళ్ళు కలిసి ఉంటారన్న నమ్మకమే లేదు ఇప్పుడు అర్థమైందా విడదీసినంత కాదు కలపడం అర్థమైనా ఏమిటి లాభం దేవుడా ఇప్పుడు నేను చచ్చి చేశాను కదా మరి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి ఇక నువ్వు భూమి మీద పెయింగ్ గెస్ట్ నుండి పర్మనెంట్ మెంబర్ అవుతాం అవుతావు నేనంటే మీ దృష్టిలో వెదవని దొంగని లోఫర్ ని దగ్గుల కానీ నా పెళ్ళ మొక్క చూడాలి కదా నా పెళ్ళ ఉన్న భక్తురాలి కదా ఓర్నీ లిటికేషన్ లాయరు లేడీస్ సెంటిమెంట్ వర్కౌట్ చేసావు కదరా సరే పో నీకో వరం ఇస్తాను తను పాడుకో అవునా ఇప్పుడు ఈయనిచ్చే వరంతో పల్లవిని వరుణ్ణి కలిపే బదులు అసలు మాకు యాక్సిడెంటే జరగలేదని చెప్పేసి అవను నేను మా ఆవిడ తిరిగి పతికేస్తాం కదా అది జరగదు ఏ ఈ వరంతో గతాన్ని వర్తమానాన్ని అలాగే భవిష్యత్తుని అంతేకాదు మనుషుల మనసుల్ని కూడా మార్చలేవు కేవలం ఒకే ఒక పని మాత్రం చేయగలవు ఇప్పుడిచ్చిన ఆ ఒక్క వరంతో నేను చేయగల పనేటో తెలుసుకోవటం ఎలా వాళ్ళే చెప్పారు నువ్వు ఏం చేయాలో అవునా తీరిగ్గా కూర్చొని ఆలోచించు వాట్ నాట్ అమ్మా బాబు అని బతిలాడా పిల్లా అందుకే అలా ఇలా మార్చా ఈ రోజు నుంచి నువ్వు పల్లవి ఈ రోజు నుంచి నువ్వు వరుణు అయితే మాత్రం ఇలా మార్చేస్తారా అవును మీరే కదా నాకు సలహా ఇచ్చారు మీరే కదా మాకు ఐడియా ఇచ్చారు మీరే నాకు సలహా ఇచ్చారు మేమా మేమా అవును అనుష్క ఒకరి బాధ ఒకరి అర్థం చేసుకోమని చెప్పారు కదా ఒకసారి గుర్తు తెచ్చుకోండి ఎప్పటికీ ఒక అమ్మాయి మనసు అర్థం కాదు నువ్వు అమ్మాయి వెంటనే తెలిసేలే నా బాధ నువ్వు మగాడవైతే తెలిసేదే మా బాదేటో ఓహో అనుష్క గుర్తొచ్చిందా అంటే తాగేస్తే ఎన్నో తీసుకొస్తే నేను అలా అన్నాను ఏ ఇప్పుడు ఈ బాడీలతో ఆఫీస్కి ఎలా వెళ్ళాలి మా బాడీస్ నార్మల్ ఎలా అవుతాయి ముడిపటిలా ప్రేమగా ఉంటే మీ బాడీలు మీకు వస్తాయి మీ అవయవాలు మీకు వస్తాయి మీ ఆనందాలు మీకు వస్తాయి గోవా వెళ్ళి ఏం ఎంజాయ్ చేయలేకపోయాను ఇప్పుడు డైరెక్ట్ గా గోవా ఎంజాయ్ చేయడానికి ఎక్కడ మీరు కలిసి ఉన్నారనుకో నాకు లైట్ వెలుగుతుంది నా భార్య దగ్గరికి వెళ్లే మార్గం నాకు దొరుకుతుంది చచ్చి పచ్చి గానీ లేకపోతే చంపేసేదాన్ని మిమ్మల్ని ఎలా అవుద్ది ఆత్మను స్పృశించజాలరు ఆత్మ మరణింపజాలదు పార్థాయ ప్రతిబోధిత భగవతే నారాయణీ నా జీవితం నా ఇంట్లో ఆత్మ ఉందంటే ఎవడో నమ్ముడు ఇప్పుడు నా బాడీ లేడీలా ఉందంటే మూతితో నవ్వుతారు ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదాని బాడీలో నేను ఇదిగో ఆఫ్టర్ ఆల్ గిఫ్ట్ చెంప చంప చెల్లుమంటుంది లేకపోతే లేకపోతే మా ఊళ్ళో నాటకాలు వేసేటప్పుడు కూడా లేడీ గెటప్ లో అస్సలు ఒప్పుకునేవాడిని కాదు అలాంటిది నా బాడీలో నీ హావభావాలు ఆడంగి వేషాలు చూస్తుంటే గట్టిగా వాడొస్తాడు నువ్వే ఏదో ఆలోచించు దమ్ము కొట్టచ్చు చెప్తా ఓయ్ బాడీకి హార్మ్ఫుల్ దమ్ము వద్దు దమ్ము కొట్టకపోతే మూమెంట్ రాదు నాకు చెప్పు కొంచెమంటావా స్టమక్ స్టోరేజ్ ఇంకా హార్మ్ఫుల్ ఈ కంపు కన్నా కంపు నేను వెళ్ళు ఏంటిది బ్రా నా బాడీకి ఏంటి బ్రా బ్రా లేకపోతే నాకు కంఫర్ట్ గా ఉండదు ఆ అయితే సరే బట్టలిప్పి ఇప్పి రోడ్డు మీద తిరగడం నాకు కంఫర్టబుల్ గా ఉంటుంది తిరగనా అమ్మో వద్దు అయినా ఎక్కడికి ఎగేసుకుని రెడీ అవుతున్నావు బొటిక్కి నువ్వు వెళ్లాల్సింది నీ బొక్కల బొట్టి కాదు నా ఆఫీస్ కి నీదే తొక్కల ఆఫీస్ నీదే బొక్కల బొట్టి నీదే తొక్కల ఆఫీస్ నీదే బొక్కల బొట్టి ఆ వస్తున్నా ఏ ముందా దిసే నేను చూసొస్తా హ్మ్

ఆరు నెలలు జైలు శిక్ష రెండు లక్షలు జరిమానా ఎందుకు ఆఫ్ ది ఇప్పుడు చెప్పండి నాతో కౌన్సిలింగ్ వస్తారా ఆప్షన్ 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 ఏ బి చేసుకో అయ్యో ఇప్పుడు మనం ఎలా మీ స్పర్శ ఆ టచ్ జైలు కొట్టేస్తాను ఎల్పా నువ్వు చెప్పు నువ్వే చెప్పు చెప్పు ముందు చెప్పు నాట్ ఎర్ట్ మీరేం భయపడద్దు జస్ట్ లీగల్ ఆర్బిట్రేషన్ సార్ చాలా ఓర్పుతో ఈ సొసైటీ కోసం మ్యారేజ్ ని భరిస్తుంది ఏంటి నువ్వా ఓర్పుతోనా సార్ మాట్లాడేటప్పుడు వాడిని మాట్లాడుద్దని చెప్పండి అమ్మాయిని పట్టుకుని వాడు వీడు నువ్వు చెప్పవయ్యా అయ్యా అనకండి మాట్లాడొద్దని చెప్పండి మాట్లాడుకమ్మా మాట్లాడలేవు సార్ అమ్మాయి చాలా మంచిది ఎన్ని బాధలు పెట్టినా కామ్ గా భరిస్తుంది నోట్లో నాలుగు లేదంటే నమ్మండి ఆహా ఏంటి ఇవన్నీ నువ్వే చూసారా వాడు మళ్ళీ మాట్లాడుతున్నాడు అమ్మా నువ్వు ఊరు కొమ్మకసే బాగు అది అన్న అబద్దాలు చెప్తుంటే చూస్తూ ఎలా ఉండాలి సార్ ఆ అయ్యా అబ్బాయిలు పట్టుకుని అది ఇది అది అదే సార్ మేము ముందు ఫ్రెండ్షిప్ లో అలా పిలుచుకునే వాళ్ళం అసలు ఒకప్పుడు ఊసే ఊరే అనుకునేవాడు ఇప్పుడు అది వాడు అంటున్నారు ఇక తర్వాత ఏమనుకుంటారు ఏమో చెప్పమ్మా అమ్మాయి చాలా సహనశీలి అబ్బాయి వాళ్ళ పడి మోసపోయింది అబ్బాయి చాలా ప్రాబ్లం సార్ అసలు ఏం పట్టించుకోడు తిన్నదో లేదో కూడా చూడు ఎప్పుడు చూసినా దివ్య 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 ఇదే ఎప్పుడు చూసినా అరిగిపోయిన రికార్డులో ఇది తప్ప ఇంకేం లేదా నిన్ను మాట్లాడతాను చెప్పమ్మా ప్రాబ్లం అంతా అమ్మాయిలోనే ఉంది అసలు చెప్పింది అర్థం చేసుకో ఒకటే నస బ్యాచ్ అసలు అబ్బాయి ఎంత బిజీగా ఉంటాడు ఏం బాధలు పడతాడు అని ఆలోచించాలా ఇప్పుడు మీరు ఉన్నారు సార్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ వైఫ్ పక్కనే ఉండాలంటే కుదురుతుందా చెప్పండి నా వైఫ్ని గుర్తు చేసి నన్ను కన్ఫ్యూజ్ చేయవాకండి అయ్యో ఇందులో కన్ఫ్యూజ్ అవటమే ఉంది సార్ మేమంతా క్లియర్ గా చెప్తుంటే సరే సార్ సార్ కానీ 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 ఇప్పుడు అమ్మాయి మంచిది అంటున్నావుగా అవును మరి అబ్బాయి నువ్వే అడ్జస్ట్ కావచ్చు ప్రాబ్లం అమ్మాయిలో ఉంటే అబ్బాయిని అడ్జస్ట్ అవ్వమంటారేంటి అది కుదరదు సార్ అబ్బా నువ్వు ఎందుకు మాట్లాడతావు అబ్బాయి నువ్వే మంచిది అనమాటగా అయ్యో నేను అలా అనలేదు సార్ అబ్బాయిలోనే ప్రాబ్లం ఉంది అంటున్నాను అదే కదా నేను అంటుంది లేదు సార్ కన్ఫ్యూజ్ అవుతున్నారు అబ్బాయి అలా అనట్లేదు ప్రాబ్లం అమ్మాయిలోనే ఉంది అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి ఎందుకు అబ్బాయి అడ్జస్ట్ అవ్వాలి అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి అబ్బాయి అడ్జస్ట్ అవ్వాలి మీ ప్రాబ్లం నాకు అర్థమైపోయింది ఇప్పుడు ఓ మిమ్మల్ని నా దగ్గర దూలింది ఎవరు స్వరూప్ ఒక్కసారి ఆ స్వరూపుని నా దగ్గరికి పంపించబ్బా ఏంటో టెన్షన్ అవుతుంది డివోర్స్ అవ్వాలి దాన్ని నేను సెట్ చేసుకోవాలి చాలా సార్ నేను లోపలికి రమ్మంటున్నారు రమ్మన్నారా కొట్టేస్తాను కంగారు పడకండి సార్ ఇది జస్ట్ ఫార్మాలిటీ ఇప్పుడు పోలియో చుక్కలు వేసుకోమంటారు అయితే పోలియో ఉన్నట్ట కాదే ఫార్మాలిటీ టూ మినిట్స్ వెళ్ళి సెట్ చేస్తారు అసలు మీరు ఏంటి సార్ ఏంటి సార్ కేసు చాలా టైట్గా ఉంది కదా కేసు చాలా టైట్గా ఉంది కదా కానీ అది పంపిన వాడి స్క్రూయే లూజ్గా ఉంది నాకు అర్థం కాదు సార్ చేద్దామా నీ డైవర్సన్ కోసం ఎవరో దారిని పోయే వాళ్ళని నా దగ్గరికి పంపించి నా టైం అంతా వేస్ట్ చేస్తావా నీ గురువు ఒకడు ఉండేవాడు వాడు తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించాడు నువ్వు వాళ్ళకి తయారైపోతున్నావా ఒక్కసారి ఇలాంటి మెంటల్ హాస్పిటల్ బ్యాచ్ నా దగ్గరికి పంపించావుట్ వరుణ్ నీకే ఫోన్ అమ్మో మా బాస్ మాట్లాడు మాట్లాడు నేనెందుకు మాట్లాడాలి అయ్యో ఇప్పుడు మాట్లాడాల్సింది నువ్వేగా మాట్లాడు ఆపు ఏంటి అడ్రస్ నా కొని రిక్వెస్ట్ అనుకో ఈ రిక్వెస్ట్ కూడా ఆర్డర్ లా ఉంది కొంచెం ఫోన్ ఎత్తవా వినే ఉంది కానీ మర్యాద లేదు పల్లవి గారు కొంచెం ఫోన్ ఎత్తండి ప్లీజ్ ఇది పద్ధతి హలో హలో ఏంటి హలో కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది ఆఫీస్ కూడా రాలేదు కనీసం లీవ్ పెడుతున్న ఇన్ఫర్మేషన్ కూడా లేదు వాట్ హ్యాపెన్ టు మ్యాన్ అది రాత్రి కొంచెం బాడీలు చేంజ్ అవటం వల్ల బాడీలు చేంజ్ అవటం ఏంటి అదే సార్ వెదర్ చేంజ్ వల్ల లెదర్ చేంజ్ అయ్యి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు అంతా ఓకే సార్ ఇట్స్ ఆల్ రైట్ తగ్గిన తర్వాత ఆఫీస్కి వచ్చాయి నన్ను ఆఫీస్కి రమ్మంటాడేంటి మరి నువ్వేగా ఆఫీస్కి వెళ్ళాలి ఏదో ప్రాజెక్టు డీటెయిల్స్ నాకేం తెలుసు అవన్నీ ఆ డీటెయిల్స్ దివ్యాకి మెయిల్ చేసా ఓ దానికి చేసావా తను చేస్తుంది కదా ఇంకా ఆఫీసులో నాకేం పని అక్కడ నేను అవసరం లేదు కానీ నా బాడీ అవసరం నాకేంటి ఉపయోగం నీకు కావాలంటే బొట్టికి నేను వెళ్తా వెళ్ళకు నేను ఏమైనా వెళ్ళమని అడిగానా నేను రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్ ఆఫీస్ కి వెళ్ళకపోతే నా జాబ్ పోతుంది వీడి లేదా నీకేమో బ్రైడల్ ఫ్యాషన్ వీక్ దగ్గర పడుతుంది నీ ప్లేస్ లో నేను లేకపోతే నీ ఏమేమవుతుంది అవును కదా నీకు అవార్డు ఎలా వస్తుంది ప్రస్తుతానికి మన గొడవలు ఆపేద్దాం నువ్వు బతిమలాడుతున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను నువ్వు బొటిక్కి వెళ్ళు నీ క్రియేటివిటీ వాడకు నువ్వెలా చెప్తే అలా ఇదిగో ఇంకో విషయం చేసిన ఓవర్ యాక్షన్ ఇంకా చాలు చూసేవాళ్ళు ఆడం కూడా అనుకుంటారు ఎవరిది ఓవర్ యాక్షన్ అసలు ఈ మగాళ్ళ బాడీలో ఉంటే ఎంత నరకమో తెలుసా అయినా యాక్టింగ్ స్థలాలు నా కీకు నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా ఇలా అయితే నేను ఆఫీస్కి వెళ్ళినబ్బా సరే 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 ఇదిగో లాయర్ ఫోన్ చేస్తున్నాడు సార్ ఫోన్ కట్ చేస్తున్నాడే మేడం చేస్తున్నాడు ట్రై చేద్దాం నాకు చేస్తున్నాడు వాడి సంగతి తర్వాత ముందు మన ప్రొఫెషన్ కూడా చూద్దాం ఓ వాడి ఫోన్ ఇద్దరం ఎత్తద్దు నా ఫోన్ నీ దగ్గర నీ ఫోన్ నా దగ్గర వాట్సాప్ లో మోడల్స్ ఫోటోస్ వస్తాయి చూసి అమ్మ సొల్లుగా అర్చకు నన్ను అవాయిడ్ చేస్తున్నారంటే కేస్ చాలా వీక్ అయిపోతుంది అనమాట ఈ కేసు ఇలాగైనా స్ట్రాంగ్ చేయాలి అవసరమైతే కట్టు కథలైనా మై డియర్ క్లయింట్స్ కాసుకోండి నా కథలతో మీ మధ్య దూరాన్ని ఎలా పెంచుతాను ఐ ఫోర్స్ you divorce <laughs>